ఆ బండి అయితే దొంగతనం జరిగింది, బండి లేదు. ఇగో బండి వేసుకొని కేఫ్లో కూర్చున్నాడు.
మొత్తం కట్లు కొట్టుకుంటా తిరుగుతాడు దాని మీద ముగ్గురు ముగ్గురు ఎక్కించుకొని.
ఇది ఇల్లా? అరే ఆగు బాయ్, ఒక్క నిమిషం ఇట్రా ఇట్రా.
అరే నువ్వు ఈడ
సో గైస్ ఏమైనా నిన్ననే కదా నేను ఒక వీడియో పెట్టిన నా వింటేజ్ బైక్ది. సో ఆ బండి అయితే దొంగతనం జరిగింది, బండి లేదు. లోపలనే పెడతానండి బండి, ఒకసారి చూపి. సో ఆడ బండి లేదు గైస్. సో బండి ఎవరు ఎత్తుకపోయారో కూడా నాకు తెలుసు, ఫోటో పంపించారు నాకు. సో ఇప్పుడు నేను ఆడ దగ్గరకు పోయి అడుగుతా, ఏమంటారో చూద్దాం. ఆ ప్రూఫ్ కూడా వాట్సాప్లో నా దగ్గర ఉంది, నేను చూపిస్తాను అది కూడా. సో ఇప్పుడు నేను ఆడికి పోతున్నా, పోయిన తర్వాత చూద్దాం ఏమంటారో. సో గైస్ ఇగో చూడండి, నేను ఎవరు అనుకున్నారు, నిన్న మనం వీడియోలో తీసినాం చూడు అమ్మని. ఇగో ఇగో బండి వేసుకొని కేఫ్లో కూర్చున్నాడు. ఫస్ట్ ఫోటో పంపించినోడికి ఫోన్ చేస్తా. హలో బాయ్, ఏడున్నావు?
హలో నేను ఇంటి దగ్గర ఉన్నా బా.
ఇది ఫోటో పంపిన బండి అమ్మన్ కాడనే ఉందా?
అవును బా, వాని దగ్గరనే ఉంది. వాడు మొత్తం బండి వేసుకొని ఒకటే తిరుగుతాడు.
షూర్ కదా, పక్కా కదా?
కట్లు పక్క వాని దగ్గర ఉంది బా, నేను చూసిన. మొత్తం కట్లు కొట్టుకుంటా తిరుగుతాడు దాని మీద ముగ్గురు ముగ్గురు ఎక్కించుకొని. సరే బా.
నువ్వు ఏం చేస్తావు అంటే కేఫ్ కాడికి రా.
సరే బా, వస్తున్నా.
సో ఇప్పుడు ఒకసారి అమ్మనికి ఫోన్ చేస్తా, అడుగుదాం బండి ఉన్నదా లేదా అని అడుగుతా, ఏమంటాడో చూద్దాం.
साहिबा आए घर काहे ना, ऐसे तो सताए ना, देखूं तुझको चैन आता है।
హలో అమ్మ, ఏడున్నావు?
హలో, నేను ఈడనే ఉన్నా, చెప్పు.
బండి ఉందా నీ దగ్గర?
నీ బండి నా దగ్గర ఎందుకు ఉంటది?
నిజం చెప్పు, పక్కా?
అగో, నీకు అబద్ధం చెప్తానా? నీకు అబద్ధం చెప్తానా?
లేదుగా నా బండి అయితే నీ దగ్గర?
అదే లేదు.
సరే సరే, ఎక్కడున్నావు నువ్వు?
ఈడనే ఇంటికాడ.
ఇంటికాడ ఉన్నావా?
ఉమ్, ఉమ్.
సరే సరే. చూసిరా గైస్, ఇంటికాడ ఉన్నాడట. ఇప్పుడు చూపిస్తా పాండి. ఇగో ఏమైంది అమ్మ, నేను ఇంటికాడ ఉన్నాను.
ఇంటికే పోతానా భయ్యా?
ఇది ఇల్లా?
ఏంటిది?
నా బండే చెప్పు.
ఏ బండి? ఎవరి బండి?
నాది CD 100 vintage.
అది నేను ఎందుకు తీస్తానే?
నువ్వు తీయలే, నువ్వు తీసినట్టు పక్కా ప్రూఫ్ ఉంది నా దగ్గర.
తీయలే. నేను తీస్తానా?
అరే ప్రూఫ్ ఉన్నదంటే మళ్ళీ తీస్తానా అంటావు?
మావాడు ఎట్లా కనబడతాను బ్రో? బండి తీసుకోయేటట్టు కనబడతాను? బండి తీసుకోపోతే ఇట్లుంటాడా?
అయ్యో బాయ్, బండి తీసుకున్నాడు, నా దగ్గర ప్రూఫ్ ఉన్నది.
బండి తీసుకోయేటాడు ఇట్లుంటాడా బాయ్? ఇక్కడ ఉంటాడా?
చెప్పు.
ప్రూఫ్ చూపి భయ్యా, ప్రూఫ్
ప్రూఫ్ చూపి బ్రో.
ఇప్పుడు ప్రూఫ్ చేయకపోతే నమ్మరా మీరు?
ప్రూఫ్ చూపి భయ్యా.
ఏది ఏది?
నమ్మం, ప్రూఫ్ చూపి.
ప్రూఫ్ చూపి.
ప్రూఫ్ ఏది?
నేను ఎప్పుడు తీసుకోపోయినా చెప్పు.
ప్రూఫ్ చూపి అంటున్నావా?
కాదు, నలుగురు పక్కన పెట్టుకుని ఇట్రా, నువ్వు పక్కకు రా.
ఎప్పుడు? అయ్యో నువ్వు ఈడ ఆగు, నువ్వు ఈడ
పక్కకు కాదు
అరే ఆగు బాయ్, ఒక్క నిమిషం, ఇట్రా ఇట్రా.
ఆగు. అరే నువ్వు ఈడ ఆగు.
మాట్లాడు బాయ్, ప్రూఫ్ చూపి.
ఎప్పుడు తీసుకోపోయినా?
మావాడు తీసుకోపోయిన ప్రూఫ్ చూపి.
ఇగో నువ్వు 2 గంటలు అవుతుంది బండి తీసుకుపోయి, నువ్వు మొత్తం కట్లు గిట్లు కొట్టుకొని ముగ్గురు నలుగురు ఎక్కించుకొని తిరుగుతున్నావు.
ఆ బండితోటి కట్లు కొడతారా?
బండి ఏది భయ్యా మరి?
ఆ బండితోటి కట్లు కొడతారా?
బండి ఏది భయ్యా మరి?
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత మదం.
కొట్టిన వాట చూసిన వాళ్ళు చెప్పారు నాకు.
అది పోతుందా బండి?
ప్రూఫ్ చూపియవు,
అరే ఉంది బాయ్, ప్రూఫ్ ఉంది నా దగ్గర.
ప్రూఫ్ చూపియవు.
చూపి భయ్యా.
నువ్వు బండి తీసుకున్నావు లేదు నిజం చెప్పు.
తీసుకోలే, తీసుకోలే
పక్కా తీసుకోవాలి.
బండి తీసుకోతే మావాడు ఇక్కడ ఎందుకు ఉంటాడు?
పక్కా.
మరి బండి ఏది ఈడ?
బండి
మరి
లేదు బండి.
అరే తీసుకున్నాడు బాయ్ నా
నీ బండి ఈడ చూపి,
అవు భయ్యా, మరి ఏమైనా ఉంటే
బండి.
నీ బండి ఈడ చూపి.
చూపి భయ్యా. మరి
బండి చూపి,
మరి మా దగ్గర లేదు కదా బండి.
ప్రూఫ్ చూపియాలా నేను?
చూపి
సరే సరే ప్రూఫ్ చూపిస్తా, చూస్తే ఏం చేస్తారు మీరు?
అరే చూపి,
చూపి.
అరే చూపి బాయ్.
చూపిస్తే కొడతారా
మావాడిని కొడదాం. ప్రూఫ్ చూపి,
నువ్వు ప్రూఫ్
పక్కా?
ప్రూఫ్ చూపి, చూపి.
చూపి, నువ్వు ప్రూఫ్ చూపి.
బండి ఏడి? ఫస్ట్ నీ బండి ఏడున్నది?
ఇగో వీడియోలో నేను ఈ వీడియో ఎందుకు ఆన్ చేసుకొని వచ్చిన
అరే వీడియో ఎందుకో కానీ
ఏమో నీకు తెలియదు.
నేను ప్రూఫ్ వీడియోలో పెట్టుకొని మరీ తీసుకొని వచ్చిన ఇక్కడికి.
నేనే తీసినా.
నువ్వు ఆ అందులో ఫోటోలో నువ్వే ఉన్నావు బాయ్.
వీడియో తీసినావా? నేను బండి తీయంగా ఎవరు తీసిల్లు? ఫోటో వాళ్ళు పంపిల్లు?
ఫోటో ఒకరు పంపిరు నాకు, నీకు చెప్పాలా నీకు అన్నీ? నేను ఎవరో పంపిరు.
ఎవరు? ఎట్లా
అరే పంపిరు బాయ్, నువ్వు తీసుకున్నావు లేదు నిజం చెప్పు నాకు.
బండి లేపుకుంటూ పోతా అన్న?
బండి కట్లు కొట్టుకుంటూ పోతాను వాట నువ్వు.
ఏది భయ్యా ప్రూఫ్? ఏది?
ప్రూఫ్ చూపి భయ్యా.
ఇగో చూడు, ఇగో గైస్ చూడు గైస్.
ఓకే.
అది నేనా?
ఇగో ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నువ్వు ఆగు ఆగు.
సరే ఆగు.
ఇగో చూడు, ఇదెవరు? ఆగు నువ్వు చెప్పు.
ఒక్క నిమిషం.
ఆగు నువ్వు ఆగు, నువ్వు ఒక్క నిమిషం ఆగు.
సరే అది చెప్పురా, అది నేనా?
ఇదెవరు చెప్పు.
అది నేనా?
బ్లర్ ఉన్నదా బా ఫోటో?
గింత మంచి డ్రెస్ కనబడతలేదా?
అయ్యో నా
ఎన్ని
ఆగు
ఈసోంటి డ్రెస్సులు
మోడళ్ళు ఉంటాయి బ్రో
ఆగు ఒక్క నిమిషం
100 ఉంటాయి.
డ్రెస్సులు? మావాడని ఎట్లా చెప్తాను?
ఆగు ఆగు బాయ్, ఆగు బాయ్.
ఎన్ని మోడళ్ళు ఉన్నాయి
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు,
అది నేనా?
డ్రెస్సులు?
చెప్పు.
అదే సేమ్ ఉన్నాయి లైట్ లైట్గా.
అది నేనా?
సేమ్ అన్నాడా? నువ్వు నువ్వు ఇట్రా.
లైక్ అరే ఎడిట్ చేయరాదారా?
ఎడిటా బాయ్? ఇంతగానే ఇగో ఎడిట్ అట.
ఏ చూపి చూపి మంచిగా చూపి.
చూడు ఇగో మంచిగా జూమ్.
నా ఫేస్ ఏదల్లా?
ఇగో ఇగో చెప్పులు, చెప్పులు కూడా చూడు, ఇగో చెప్పులు.
బరోబర్.
ఐసోంటి ఇంకోటి చూపిస్తా ఇంట్లో.
బాయ్ నువ్వు రా బాయ్. ఇగో
ఏ అరే అది నేనారా?
లేదు బాయ్, మావాడు కాదు కాదు
కాదా జుబేర్? కాదా
కాదు.
నేనారా అది?
అబ్బు?
చూస్తే డ్రీమ్స్ ఏమేమి ఉన్నాయి?
అబ్బేడి ఎవరిల్లు కాదా?
మావాడే మావాడే.
మావాడు మావాడు.
చెప్పు ఇక, నువ్వే చెప్పు ఇక.
మావాడు.
చెప్పు, ఏం చేద్దాం చెప్పు.
ఏడబెట్టినావు బండి? ఏడబెట్టినావు మరి బండి ఏది?
అరే బండి నేనెందుకు తీస్తారా బండితోటి? అరే నాకు ఇగో నీ బండి లేదా, నీ బండి లేదా, ఈయన బండి లేదా?
మరి నువ్వే ఉన్నావు బండి దెంకొని పోయేటప్పుడు నువ్వే ఉన్నావు అంటాను ఫోటోలో.
ఆ బండి అది ఎప్పటి బండో మరి,
బాయ్ అంతా మంచిగా ప్రూఫ్ చూపెడతాను, నువ్వు ఏడున్నా
ఎప్పుడు బండి?
ఎప్పుడు తీసిండో ఫోటో అది
అయ్యా భయ్యా,
భయ్యా డ్రెస్ కూడా సేమ్ ఉన్నా నీదే అని.
ఇగో ఇది జస్ట్ 2 hours back.
సేమ్ డ్రెస్
ఇది
చెప్పు.
బండి తీసుకున్నావు, ఇచ్చేసినావు, నీకు తెలుసు అది నాకు మా డాడీకి ఎంత సెంటిమెంటో నీకు తెలుసు. ఇచ్చేసినా అనుకో నేను వెళ్ళిపోతాను, నువ్వు తమాషా చేయకు నా దగ్గర.
అరే నేనెందుకు తీసుకున్నా భయ్యా, నేనెందుకు నవ్వుతానా?
అరే నువ్వు ఎందుకు నవ్వుతున్నావు నాకు అర్థం కాదు.
తీసుకోలే బండి,
బాయ్ తమాషా చేయకు బాయ్, బండి ఇచ్చే బాయ్. నేను ఇప్పుడే ప్రూఫ్ చూపి అవు బాయ్,
తీసుకోలే భయ్యా.
ప్రూఫ్ చూపెట్టి నువ్వు బండి చేత్తే అయిపోతాయి కదా.
అరే అది నేనేనారా, అది నేనా
బండి ఇచ్చేసేది నేను వెళ్ళిపోతాను, నాకు దమా ఖరాబ్ చేయకు నువ్వు ప్లీజ్.
భయ్? నేను తీయలే అసలు. ఆ ఫోటో వాళ్ళు పంపిల్లు నీకు, నువ్వు పంపినవా రా?
ఇగో మనోడు
నేను తీసిందా?
నువ్వే తీసినావు మరి.
నేను ఏడ కనిపించిన నీకు ఆ బండి పైన?
ఫోటో ఉన్నదిరా నా దగ్గర.
అరే ఈడ కనిపించిన, ఈడ చేసినావు.
అరే అదే ఏడ దిగింది కాదురా, ఫోటో ఉన్నది కాదురా నా
బాయ్, ఆ ఫోటోలు ఉన్నది నువ్వే కదా.
కాదు
దగ్గర.
అరే
ఫోటోలా నువ్వే ఉన్నావు, బండి ఇచ్చేస్తే ఆయన వెళ్ళిపోతా అంటానికి పంచాయతీ ఎందుకు మనకు?
అరే భయ్యా నేను తీయలే భయ్యా.
మళ్ళా తీయలే అంటారు బాయ్, ఏంది బాయ్
భయ్యా బండి తీసింది అయితే ఖచ్చితంగా వీడే.
నువ్వు చూసినావా?
నేను నీకు
ఇచ్చేసినావు అనుకో వెళ్ళిపోతాను నేను.
Bye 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 bye
అరే నేను తీసిందారా?
అరే అదే దగ్గర
bye bye bye.
తీయలే,
ఫోటో ఉన్నది, నువ్వే
కొట్లాడుకుంటా
నేను తీయలే,
తీసినావు,
కొట్లాడకుండా
నేను తీయలే, నేను
నువ్వే తీసినావు,
మాట్లాడుకోండి భయ్యా,
తీయలే.
నువ్వే తీసినావు అని
కొట్లాడకుండా
నువ్వు నేను
చెప్తాను.
మాట్లాడండి.
తీసింది నువ్వు చూసినావా?
అదంతా కాదు,
నేను తీసింది నువ్వు చూసినావా?
కొట్లాడుకుంటు కదా, ఆయన బండి ఇచ్చేస్తే ఆయన వెళ్ళిపోతాడు.
బండి నీ దగ్గర ఉన్నా నాకు తెలుసు, బండి ఇచ్చేసినావు అనుకో వెళ్ళిపో. రాత్రి 3 అవుతుంది టైం, నువ్వు ఏడ పెడతావు నాకు తెలుసా, మీ ఇంటికానే ఉంటుందా
మా ఇంటికాడ చూపిస్తాపా. మరి అందరి ఇంట్లో చెక్ చేద్దాంపా.
బాయ్? ఏంది బాయ్ ఏంది ఇది, నాకు అర్థం కాదు.
కాదు భయ్యా, ఇప్పుడు ఈ నైట్ పూట ఎందుకు చెప్పు మనకు పంచాయతీ? నువ్వు ఫోటో ఉన్నది ఆయన పంపించిండుగా.
ఇగో ఆ బండి సెంటిమెంట్ బండి అని నీకు తెలుసా తెలియదా?
తెలుసు తెలుసు భయ్యా, దాని తాళం లేని నేను ఎట్లా తీస్తా చెప్పు?
నువ్వు అది పాత బండి అంటే మళ్ళీ దాన్ని తాళం అంటావు. అది నిన్ననే నేను టీంలోకి తీసుకున్నాను, నువ్వు అప్పటికి పనులు చేస్తే
నేను ఎందుకు తీస్తా భయ్యా బండి?
మళ్ళా అదే అంటాడు.
ఛీ, నువ్వు మరి ఇట్లా చేస్తాను.
ఏంది నువ్వు ఫోటో తీసినావు, ఏంది నువ్వు ఏంది మాట్లాడు.
అరే నువ్వు చూసినవారా నేను తీసింది?
అరే ఫోటో చూపెట్టినా రా
ఎడిట్ చేసిండు కావచ్చు ఆడు.
ఫోటో చూపించిండు. లైవ్లో ఉన్నాడా?
కాదు
భయ్యా, అది ఫోటో ఎడిట్ చేసినట్టున్నది
కాదా అది
ఎడిటింగ్ మొత్తం రియాలిటీ
కదా.
లైవ్లో
లెక్క ఉందా?
బాహుబలి రేంజ్
పర్సన్ ఉన్నాడా?
లైవ్లో ఉన్నాడా?
లైవ్లో ఉంటేనే కదా ఫోటో తీసేది, చూస్తారు ఫోటో
లైవ్లో చూసిండా? ఇక్కడ
అరే
ఎట్లా చేస్తాడు?
లైవ్లో చూసినా, తీయంగా చూసినావా బండి?
చూసినారా భయ్, చూసే.
తీయంగా చూసినావా?
రాయవాళ్ళు అంటాడు, రా అంటాడుగా.
తీయంగా చూసినావా?
రాయవాళ్ళు అంటాడు, రా అంటాడుగా.
ఉందా మరెందుకురా నీకు?
రాయింది ఇది.
Okay okay, sorry bro, sorry.
ఆగు బాయ్, నువ్వు పెద్ద మనిషి, మేము మా ఏదో చిన్న చిన్న గొడవలు మాయి,
పెద్ద మనిషి అని కాదన్నా,
అరే ఆగురా,
నువ్వు ఆగు, నువ్వు ఒక అద్దరు షర్ట్ వేసి
నేనేమనలే, నేను జస్ట్
ఆగురా,
వచ్చినావు, ఆగు.
నార్మల్గా నిల్చున్నా, నేనేం
అరే పోనీరా,
అయ్యో అదంతా కాదు,
మాట్లాడతలేను, వాళ్ళే డిస్కస్ చేసుకుంటారు.
మనోళ్ళే పోనీ ఆగు.
నా బండి తీసుకున్నాడు, ఇంటికాడ నుంచి తీసుకొచ్చాడు బండి, అది ఎట్లా తీసుకొచ్చాడో నాకు తెలియదు. నువ్వు నిజంగా చెప్పినావు అనుకో ఓకే, లేకపోతే నేను కూడా మెంటల్ చేస్తాను.
మెంటల్ మెంటల్ అవన్నీ ఏం వద్దు బాయ్, నువ్వు బండి ఇచ్చేసేయి,
భయ్యా, నేను ఇంకా మెంటల్ మరి, నేను ఇంకా మెంటల్ మరి.
సరే చూద్దామా మరి?
నువ్వు గా బండి ఇచ్చేసేయ్ అని వెళ్ళిపోతా.
ఇగో
చేద్దామా మెంటల్ మెంటల్.
బాయ్ గంత ఎందుకు పోతాను గంత పంచాయతీలు?
ఇగో ఫోటో, ఇగో ఫోటో,
అది నేనారా?
అగో ఉన్నది గంత మంచిగా
ఇగో ఈ ఫోటో ఎవరు?
అది నేనారా?
ఎవరు? ఫోటో చూసి మాట్లాడు.
మాట్లాడు.
అరే నువ్వే కదరా,
నేనేనా? నేనేనా?
చెప్పులు కూడా నీదే కనబడుతున్నాయి కదా.
కాదు భయ్యా, ఈ నైట్ పూట మనకి ఎందుకు చెప్పు ఇవన్నీ పంచాయతీలు?
అరే అది నేను ఎందుకయ్యారా?
ఇగో ఇగో ఈ నైట్ పూట మనకు పంచాయతీలు వద్దు.
ఇప్పుడు మాట్లాడవు భయ్యా, ఇంతకుముందు మీద మీదకి వచ్చినావా, ఇప్పుడు మాట్లాడు.
సరే ఓకే, ఇదేంది?
మన బండి ఆయనకి ఇచ్చేస్తే
ఇది జస్ట్ బయట ఏదో కాఫీ డే అని ఉన్నది, అక్కడ నిల్చొని జస్ట్ అట్లా కూర్చున్నాడు కావచ్చు అంతే.
సరే ఒకసారి జరుగు భయ్యా.
తీసుకోపోయినట్టు ప్రూఫ్ లేదు కదా మీకు.
అది
ఆ బండి నాదే.
సరే బండి నీదే బ్రో, బండి నీదే.
ఏ ఒక్క నిమిషం, నేను చెప్తాను. ఈ ఫోటో ఒక్క నిమిషం, నేను చెప్పేది ఈ ఫోటో 9 o'clockకి బండి పోయి 6 o'clockకి బండి పోయింది.
అయితే భయ్యా నేను చెప్తావు. సరే ఆగు ఒక్క నిమిషం ఆగు భయ్యా, నేను చెప్తాను.
6 o'clockకి నేను చూసుకున్నా బండి లేదు.
సరే సరే సరే,
అయితే చెప్పేది నేను మర్చిపోయిన స్టోరీ ఏంటిది తెలుసా? అప్పుడు బండి వచ్చింది ఇడికి, నువ్వే వచ్చినావు కావచ్చు,
బండి ఎట్లా నడుచుకుంటూ వచ్చిందా?
బండి ఎట్లా వచ్చిందో తెలియదు,
నువ్వే వచ్చినావు కావచ్చు అనుకొని అట్టిగానే కూకున్న దానిపైన నువ్వు కనిపించలే, నిన్ను కోసం వెతికినా అంతా నువ్వు వచ్చినావు అనుకున్నా.
బండి ఎట్లా వచ్చిందో తెలియదు. జస్ట్ దీంట్లో ఏముంది? సరే నువ్వు ఇగో నువ్వు చెప్పిన ప్రకారం దీంట్లో
సరే ఒక్క నిమిషం. సరే నువ్వు నా బండి చూసుంటే బండి మీద నువ్వెందుకు కూర్చున్నావు మరి?
బండి ఎవరిదో తెలియదు.
కూకోవద్దా భయ్యా నీ బండి పైన?
సరే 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 రా భయ్, నువ్వు కూర్చున్నావు బరాబరే.
తాళం బండికే ఉన్నది.
ప్రణవ్ భాయ్ కనబడ్డా లోపట?
నేను ఎతికినా దొరకలే,
లోపట ప్రణవ్ భాయ్
ఇగో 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 తాళం
మరి ఫోన్
కనిపించలే.
కనబడ్డా?
తాళం తాళం కూడా దానికే ఉన్నది.
చేసినావా? కాదు కాదు, మరి కనబడలే అప్పుడు ఫోన్ చేసినావా ప్రణవ్ బాయ్ ఏడున్నావు అని,
బండి బండి కూడా ఆడే ఉంది.
ఇగో
నీ బండి ఏడున్నా అని?
చెయ్యలే.
ఇదంతా కాదు కానీ నువ్వు బండి ఇస్తావా బండి ఇవ్వవా? ఒక్కటే మాట.
అరే భయ్యా నేను తీయలే భయ్యా,
తీయలేగా? సరే రైట్, దా భయ్ వెళ్ళిపోండి. బండి తీసుకోలేగా? సరే ఓకే.
తీసుకో పో. నేను తీయలే అంటే నువ్వు వింటలేవు, నేనేం చేయాలి?
నువ్వు తీసినట్టు ప్రూఫ్ ఉన్నది, నేను ఆడ కెమెరాలో చూసిన.
అరే భయ్యా తీయలే భయ్యా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం, దాంట్లో ప్రూఫ్ ఏమున్నది?
ఇగో
బండి బండి ఏడికి వెళ్ళిపోయింది?
బండి నేను అందులో షాప్లో సీసీ కెమెరా కూడా చూసిన. బండి మనోడు చేసు
బండి 6 o'clockకి నీ దగ్గర నుంచి మూవ్ అయిపోయింది, నీకు సంబంధం లేదు. నాకు ఎవరు తీసుకోయారు కూడా నాకు తెలియదు.
సంబంధం లేదు ఎందుకంటావు నువ్వు మళ్ళా?
వెయిట్ వెయిట్ వెయిట్, చెప్తున్నా కదా, ఆగు ఒక్క నిమిషం బ్రో.
అగో ఎవరిది బండి? ఎవరిది బండి? బండి ఎవరిది?
బండి ఎవరిది బ్రో చెప్పిండు, నేను నిన్న నీకు తీసుకొచ్చిన, నువ్వు మా ఓన్వే, నీకు వీడియోలు కూడా యాడ్ చేసుకున్నా అని చెప్పిండు.
ఈయన మనకి సంబంధం ఎట్లుండేది?
6 o'clockకి బండి వెళ్ళిపోయింది, ఎవరు తీసుకున్నాడో తెలియదు.
వెళ్ళిపోయింది, తెలియదు.
9 o'clockకి ఫోటో చూపిస్తుండు, ఏమని చూపిస్తుండు? బండి సో అండ్ సో ప్లేస్ దగ్గర ఉంది అని. ఏం చేస్తుండు? ఆయనతో నేను కూడా ఉన్నా, మేము మా ఫ్రెండ్స్ నలుగురం కలిసి వచ్చినాం.
అన్న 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 దారికారన్న చెప్పేది నువ్వు. ఫోటో బండి మీద కాదు, ఆగు ఏ ఆగు నువ్వు.
దారికారి అన్న ఇది ఏంది?
కానీ బండి ఒక్క
కాదు బాయ్, ఈ మ్యాటర్ సీరియస్ చేసుకునే
లేదు లేదు,
నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
బదులు
పోనీ ఇగో నేను చెప్తా, నువ్వు ఇడదా పక్కకు దా, నువ్వు ఇడదా.
బండి నడుపుకుంటూ వచ్చి ఇక్కడ పార్క్ చేసిండు.
ఇదంతా స్టోరీ ఏంటిది తెలుసా?
ఏంద్రా మాకు లొల్లి,
ఇదంతా ప్రాంక్,
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఏంద్రా మాకు లొల్లి.
ఇదంతా ప్రాంక్.
బండి తీసుకున్నావా?
బండి ఉన్నది.
చెప్పినా బండి మనం దగ్గరనే ఉంటుంది.
నేను ఇంకోటి చెప్తాను, ఇగో తమాషాలు చేస్తాను చూడు.
కాదు కాదు నిజమా?
ఇక్కడ రా, ఇక్కడ రా, నువ్వు ఎటు పోతున్నావు?
హస్తమాన్లో ఆడే
నాకు అర్థమవుతుంది. అండ్ మీరు ఇద్దరు కలిసి తీసిరా బండి? తాళం ఎడికెళ్ళి వచ్చింది భయ మీకు బండిది?
తాళం ఎందుకు భయ్, ఆ బండి ఉంది అని.
వేరే తాళం
కాదు, ఇదంతా పెద్ద స్కెచ్ ఇది,
పీకిర్రా వైర్ పీకిర్రా?
మరి తాళం బండికే ఉండే కదా.
పెద్ద స్కెచ్ ఇది.
అట్లా.
మనకు మెకానికులు ఎంతమంది లేరు భయ్యా, తాళాలు చేసేటోళ్ళు ఎంతమంది లేరు.
ఏడు మెయిన్
అయ్యో నేను ఎంత తెలుసా అసలు
ఇది
ఆ బండి వాళ్ళు తీసుకోపోతారు భయ్యా.
ఆగు.
దానికి ఉన్న క్రేజ్ నీకేం తెలుసు? బండి అయితే ఉన్నది కదా నిజంగా.
ఉన్నది ఉన్నది.
మీరిద్దరు కలిసి చేసారు మొత్తాన్ని. నవ్వుతారు ఎందుకు నాకు అర్థం కాదు.
ఇగో సరే పోనీ కానీ
కాదు వీడియో కోసం అని చెప్తే నేను కూడా
సరే ఆగు.
మధ్యలో మధ్యలో మెంటల్ మళ్ళీ కొట్లాడుకోనికి పోతాను, మళ్ళీ గదంతా
ఇగో ఇప్పుడు చేసింది ప్రాంక్
మళ్ళీ అది పోయి సీరియస్ అయింది అనుకో,
ఫస్ట్ చెప్తా అయిపో.
చెప్పేది నువ్వు. ఇప్పుడు చేసింది ప్రాంక్. బండి
బండి లేదు.
కాదు గీదంతా పంచాయతీ కాదు.
అంటే అదే కాదు, ప్రాంకులు నువ్వే తీస్తావా, మేము తీయరా? అంటే వీడియోలు అంటే మీకు యూట్యూబ్ ఛానల్ ఉన్నది, నువ్వు
నేనేడ ప్రాంక్ చేసిన. బండి ఉన్నదా లేదా?
లేదు భయ్యా,
వీడియోలు కంటెంట్ చేస్తావు, క్రియేట్ చేస్తావు, ప్రాంకులు చేస్తావు.
బండి ఉన్నదా లేదా బాయ్?
మాకు చెప్పిండు బ్రో, ఇగో నాకు కూడా తెలుసు, నాకు కూడా రాంగ్ అని చెప్పేసిండు బ్రో.
లేదు భయ్యా,
ఇగో ఇట్లా సో అండ్ సో ప్రాంక్
నువ్వు బండి ఉన్నదా ఇప్పుడే?
ఉన్నదిగా వాని దగ్గరనే.
ఉన్నది, ఇందాకనే ఉన్నది,
మళ్ళా గిది ప్రాంకా అది ప్రాంకా మీరు ఏంది
లేదు భయ్యా,
అయ్యో బాయ్ మీరు మెంటల్ తెప్పిస్తారు, ఆటుంటే నెత్తి వలపడతా మీ అందరి.
అసలు కథలు? అగో అగో, అగో.
ఇక చెప్పు బండి, చెప్పు బండి ఏడున్నది?
లేదు. అరే బండి ఏదిరా
నన్ను అడుగుతావేంద్రా భయ్యా?
మరి?
నీకు ఎవరిది ఫోటో పంపించినా నేను?
నేను నాన్న ఫోటో చూపియాలనా? చూపి.
చూపిరా.
రైలు మీద ఒకరి మీద ఒకరు వేసుకుంటాను, మరి ఏంది కథ?
ఇగో ఇది ఎవరు ఆడే కాదా?
ఏది
అయ్యో మీరిద్దరు కలిసి బండి తీసిర్రు, ఇద్దరు ఫోటోలు ఉన్నాయి. బండి ఏడున్నది చెప్పు నాకు. బాయ్ నిద్ర వస్తుంది నాకు, నిజం చెప్పు బండి ఏడుంది?
ఈ నైట్ 3
అరే ఇచ్చేయరా బండి తీసి.
అయ్యో బండి మీ దగ్గరనే ఉన్నది.
ఏం పంచాయతీకి
ఇగో భయ్యా అప్పుడు నా దగ్గర ఉన్నది, వీడు ఇంటికి పోయేస్తాను బండి తీసుకుపోయిండు.
బండి ఎందుకు తీసుకున్నారు నాకు అదొకటి చెప్పు. బండి ఎందుకు తీసుకున్నారు
ఏమో ఆడే తెచ్చిండు.
ట్రావెలరా?
అంటే దేనికోసం తీసుకున్నారు బండి?
ఏం దేనికిరా?
ఎందుకు తీసినావు?
దేనికో తీసినాం
వస్తానే భయ్యా,
ప్రాంక్ చేద్దామని.
ప్రాంకా?
ఎట్లయినా ఇక కొత్త టీం తీసుకున్నావుగా, అందుకే చిన్న ఒకటి
అట్లా చిన్న ఒకటి
నిన్ను ఇంకా వీడియోలోనే చూపించాలి నేను, నువ్వు అప్పుడే బండి తీసుకున్నావు.
జలకిద్దామని. అంటే మనం నువ్వు ఇంట్రడ్యూస్ చేయొద్దు భయ్యా, మనమే వచ్చేయాలి అంతే వీడియోలో.
కలిసిపోవాలి అట్లా
బండి అయితే ఉన్నది కదా సేఫ్గా, బండి
ఉన్నా.
ఉన్నది ఉన్నది.
అయితే ఇంటికాడికి తీసుకురా సరేనా?
సరే.
ఏం లేదు బ్రో, జస్ట్ నువ్వు ఒక
ఇగో భయ్యా నీకు ఇంకోటి చెప్పాలి.
సో గైస్ ఇగో చెప్పి
ఇప్పుడు ఆడు ఇంటికి పోయిండా, కింద పడ్డాడట.
అరే భయ్యా హెడ్లైట్ వలిగింది కదా భయ్యా,
మీ లైట్లు వలుగుతాయి హెడ్ లైట్లు.
అగో రియలు కింద పడ్డాడు.
సో గైస్ ఏదో బండి వీళ్ళ దగ్గర ఉంటుందని చెప్పినా కదా ఆల్రెడీ.
నమ్ముతా లేదు భయ్యా.
సో వీళ్ళ దగ్గరనే బండి ఉంది. నా మీదనే ప్రాంక్ చేసారు ఇద్దరు కలిసి. సో నెక్స్ట్ వీడియోలో చూపిస్తారు రివెంజ్ ప్రాంక్ ఎట్లుంటుందో. So right, bye.
light.